ఉద్యమ వీరుల సాక్షిగా, కార్గిల్ ఈ తోపు సాక్షిగా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుటకై PERIYAR Q NEWS.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
జై బీసీ, జై బీసీ, జై బీసీ,
జై జై జై.
జై భీమ్, జై భీమ్. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే. జై రాజ్యాంగం, జై రాజ్యాంగం. అంబేద్కర్ ఆలోచన విధానం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఏకం కండి బీసీలారా, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
గంభీరావుపేట మండల కేంద్రంలో మరి ఏదైతే బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ భాగంలో మరి ఈ రోజైతే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన ఓటు విలువ, అలాంటి ఓటు విలువ తెలుసుకోవడానికి ప్రతి కుల బాంధవుడు అలాగే దళిత బహుజనులతో పాటు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అలాంటి వాళ్ళందరూ వచ్చి మరి బీసీ రిజర్వేషన్ కు మద్దతు తెలిపారు. మరి అలాగే ఇక్కడ మతం కులం ఏది లేకుండా అందరం ఐక్యత ఉండి బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన ఓటు విలువ అరవై డెబ్బై సంవత్సరాలకి ఈనాడు తెలుసుకున్నాం కాబట్టి నలభై రెండు రిజర్వేషన్, అలాంటి రిజర్వేషన్ అనేది మాకు అర్థమవుతుంది. ఆ ఓటు విలువ కూడా ఎంతో అద్భుతమని కూడా మాకు ఇన్ని రోజులు ఎవరు కూడా చెప్పలేదు. ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన ఓటు విలువ, అలాంటి ఓటు విలువ కూడా వజ్రాయుధం అని చెప్పేసి Telangana state organising secretary Munnuru Kapu Koora Suresh గారి మరి ఆలోచన ప్రకారం ఏ ఓటు విలువ గురించి ఎలాంటి సమాచారం అందిస్తాడో చూస్తాం. చూస్తున్న మరింత సమాచారంతో జై హో.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాల మేరకు అతని ఇలా రాజ్యాంగంలో ఏదైతే ఓటు హక్కును కల్పించారో ఆ ఓటు హక్కుకు మేము గత నలభై యాభై ఏళ్ళ నుంచి మేము దూరంగా ఉన్నాము. అది ఈరోజు బీసీ బంధుగా పిలుపు ఉద్యమం ఈరోజే ప్రారంభమైంది. నిన్నటి వరకు నలభై రెండు శాతం అనే ఒక సబ్జెక్ట్ ఏదైతే తీసుకొని అది ఆ కోర్టు ఈ కోర్టు అని ట్రావెల్ చేస్తూ ఉన్నారో అదంతా బూటకం అనే చరిత్రలో కనబడతా ఉన్నది. రాజకీయ పార్టీ నాయకులే కానీ ఎవరు కానీ దీనికి న్యాయం చేసే పోరులో కనబడతలేదు. కనుక ఈరోజు బీసీ ముద్దు బిడ్డలారా, మీరందరూ మేల్కోండి. బీసీలు, బీసీ సంఘాలు, బీసీ నాయకులు కేవలం చెప్పుకోవడానికే కాకుండా మనం పనిచేయాలి, ఉద్యమంలో భాగస్వాములమై పోరాటం చేయాలి. పోరాటం చేసి ఇలా రాజ్యాధికారం దక్కాలి అంటే మాట్లాడితేనే కాదు, పనిచేయాలి. ఎంతైనా అవసరం ఉన్నది మనకు. బీసీ సంఘాలకు ఇవాళ ఎంఆర్పిఎస్ నాయకులు, మాల మహానాడు నాయకులు, సంఘాలు, అన్ని అన్ని పార్టీలు మమేకమై పనిచేస్తూ ఉంటే ఇవాళ చాలా బాధాకరంగా ఉంది. బీసీ నాయకులు, బీసీ సంఘాల నాయకులు రోడ్ల మీద కనపడడానికి దాఖలా లేకుండా పోయింది. ఇంకా మనం ఇట్లనే మూసుకొని ఊరుకుంటే రాజ్యాధికారం అగ్రవర్గాలే మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళే రాజ్యాధికారం వెళ్తూ ఉంటారు. కనుక రాజ్యాధికారం దక్కాలంటే మనం ముమ్మరంగా పనిచేయాలి. బీసీల వర్గాలందరం ఒకటే ఒకతాటి మీద ఉండి ఒకటే మాట ఒకటే గొంతుకై ఈ రోజు మనం ప్రశ్నిస్తేనే రాజ్యాధికారం దక్కుతుంది. అది వార్డు మెంబర్ స్థాయి నుంచి కానీ ఇలా ముఖ్యమంత్రి వరకు, బీసీ ముఖ్యమంత్రి వరకు ఇలా మనం గద్దెనెక్కేంత వరకు పోరాటం చేయాలనే ఒక నా ఆవేదన, నా ఆలోచన కూడా. మున్నూరు కాపు ముద్దు బిడ్డగా నేను ఈరోజు రాష్ట్ర కార్య ఆర్గనైజింగ్ సెక్రటరీగా నాకు మా రాష్ట్ర అధ్యక్షులు పుట్టం పురుషోత్తమరావు పటేల్ గారు అన్న ఆదేశాల మేరకు ఈరోజు నేను ఈ బంద్ కార్యక్రమంలో చాలా కష్టపడడం జరిగింది. నాతోటి కుల బాంధవులు, నా తోటి సంఘాల నాయకులు, సంఘాల పెద్దలు, తమ్ముడు దోసల చంద్రం, రా రాజశేఖరు, అందరూ సంఘాల నాయకులు అందరూ బీసీ ఏదైతే ఉద్యమంలో బంద్లో పాల్గొనడం జరిగింది. ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. మనకు రిజర్వేషన్ అమలయ్యేంత వరకు పోరాడుతూనే ఉంటాం. జై జై భీమ్,
జై భీమ్, జై బీసీ. మున్నూరు కాపు ముద్దుబిడ్డ కూర సురేష్ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు ఆయన చెప్పిన విధంగా అందరూ బీసీలు ఏకమైన నాడే మన యొక్క రాజ్యాధికారాన్ని సాధిస్తాము. ఇప్పుడు దాదాపు నలభై సంవత్సరాల నుండి మన యొక్క రిజర్వేషన్ను అగ్రవర్ణాలు తొక్కి పారేసిండ్రు, మనలను ఊరవతలను ఉంచుతుర్రు. మన రిజర్వేషన్ సాధించుకోవాలంటే ఇప్పటికైనా మన యొక్క నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్ సాధించుకొని మన హక్కుల కోసము పోరాడవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. నేను ఇండియా ప్రజాబంధు పార్టీ తరఫున జాతీయ మాలల ఐక్య వేదిక వెన్నంటి బీసీ ఉద్యమానికి వెన్నంటిగా ఉంటది. అదేవిధంగా మన మున్నూరు కాపు ముద్దు బిడ్డ అయినటువంటి సూర్య సురేష్ గారు మొన్ననే బాధ్యతలు రాష్ట్రం నుంచి రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా బాధ్యతలు తీసుకున్నారు. వారికి కూడా మేము ఈ యొక్క అంబేద్కర్ సాక్షిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆయన కూడా ఇంకా బీసీ ఉద్యమంలో బాగా పోరాటం చేసి ఇంకా ఉన్నత స్థాయిలకు ఎదగాలి. ఇటువంటి నాయకులు ఉంటేనే గంభీరావుపేట మండల కేంద్రానికి ఉంటది. ఎంతో మంది చేసిర్రు, నలభై సంవత్సరాలు చేసిర్రు, గంభీరావుపేటను పాలించారు. కానీ ఎక్కడ చేసిన దొంగలు అక్కడనే ఉన్నాడు. యువ నాయకుడు మన కూరే సురేష్ అన్న అటువంటి నాయకుడు మన గంభీరావుపేట మండలానికి ఒక జెడ్పీటీసీ, ఒక ఎంపీ అయితే ఒక బీసీ రిజర్వేషన్ అయితే అన్ని మనకు సమాన హక్కులు అవుతాయి. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మన బీసీ బిడ్డలారా మేల్కొనండి. మన బీసీ ఉద్యమాన్ని ముందటికి తీసుకుపోతేనే మనం రాజ్యాధికారం చేస్తాము. ఒక్క బీ బీసీ నాయకుడైన ముఖ్యమంత్రి లేని పరిస్థితి ఉన్నది. మనము ఈ రాబోయే రోజుల్లో బీసీ యొక్క ముఖ్యమంత్రిని మనం చేసుకోవాలని ఈ యొక్క అంబేద్కర్ సాక్షిగా నేను డిమాండ్ చేస్తున్నా. బీసీలు అందరూ ఇకనైనా ఏకమై మన హక్కుల కోసం పోరాటం చేయాలని తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.